తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క ప్రార్థనలు ప్రారంభించుకుందాము. ఈ రాత్రికాల ప్రార్థనలకు అందరికీ ఆహ్వానం. మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న Calvary కిరణాల్లో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబ సభ్యులను, ప్రతి బిడ్డలను, ప్రతి దైవజనులను, వారి సంఘస్థులను, వారి ప్రార్థనా విజ్ఞాపనలన్నిటి కొరకు మరి మేము ప్రార్థన చేస్తూ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఒక దేవుని పాట పాడుకుని ఆయన స్తుతించి ప్రార్థనలో కొనసాగుదాం. పాట పాడుకుందాం. నీతో సమమేవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీతో సమమెవరు. లోక బంగారము ధన ధాన్యాదులు ఒక్క పోగేసిన నీతో సరితూగున, జీవనదులన్నీయు సర్వసంద్రములు ఒక్కటై ఎగసిన నిన్ను తాకగలవా? లోక బంగారము ధన ధాన్యాదులు ఒక్క పోగేసిన నీతో సరితూగున, జీవనదులన్నీయు సర్వసంద్రములు ఒక్కటై ఎగసిన నిన్ను తాకగలవా? లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడెడి పాప పరిహారార్థం సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దైవ నరుడెవ్వరు? పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడెడి పాప పరిహారార్థం సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దైవ నరుడెవ్వరు? నీలా పరిశుద్ధ దేవుడెవరున్నారయ్యా? నీవేగా మంచి దేవుడవు. నీలా పరిశుద్ధ దేవుడెవరున్నారయ్యా? నీవేగా మంచి దేవుడవు. నీతో సమమెవరు? నీలా ప్రేమించేదెవరు? నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నేను వెదకాకున్నా నాకు దొరికితివి, నేను ప్రేమించకున్నా నన్ను ప్రేమించితివి. నీదు గాయాలు చేసి తరచు రేపితిని, నన్నెంతో సహించి క్షమించితివి. నేను వెదకాకున్నా నాకు దొరికితివి, నేను ప్రేమించకున్నా నన్ను ప్రేమించితివి. నీదు గాయాలు చేసి తరచు రేపితిని, నన్నెంతో సహించి క్షమించితివి. నీలా జాలి గల ప్రేమ గల దేవుడేడి? నీవేగా విమోచకుడవు. నీలా జాలి గల ప్రేమ గల దేవుడేడి? నీవేగా విమోచకుడవు. నీతో సమమెవరు? నీలా ప్రేమించేదెవరు? నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని నామాన్ని స్తుతిస్తూ ఘనపరచడం ఎంతో మంచిది. శ్రేష్టమైన సమయంలోకి మనం వచ్చాం. ప్రార్థన చేసుకుందాం. మరి ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. ఎందుకంటే అందరి కొరకు ఎంతో భారంగా ప్రార్థిస్తున్నటువంటి మార్నింగ్ ప్రేయర్స్, నైట్ ప్రేయర్స్, మరి ఆ యొక్క వాక్యాలు చదివి మనం చాలా చివరి దినాల్లో ఉంటున్నాం. చాలా భయంకరమైన పరిస్థితులు, ఎక్కడ చూసినా గందరగోళం, ప్రపంచమంతా యుద్ధాలు, కరువులు, మరి వర్షాలు, వర్షపు నీళ్ళల్లో ధనవంతులేమి బీదలేమి అందరు సఫర్ అవుతున్నారు. మరి గాలులు, భయంకరమైన గాలులు, ఎక్కడ చూసినా భూకంపాలు, ఇన్ని జరుగుతూ ఉంటే ఎన్నో సూచనలు, పరిశుద్ధ గ్రంథంలోని సూచనలు. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి బాగు కోసం వారందరూ పరలోకం చేరగలగడానికి ఈ యొక్క విజ్ఞాపనలు, ప్రార్థనలు, ఏదో ప్రార్థన చేస్తున్నారు అని అనుకోకుండా కొద్దిసేపు మనం ఏకీభవిస్తే దేవుడు ప్రార్థన వింటాడు. కాబట్టి మనమందరం ఏకీభవించి ప్రార్థనలో కొనసాగుదాం. దేవునికి స్తోత్రాలు. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృపా కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, సర్వాధికారివి, సర్వశక్తిమంతుడవు, నా ఆశ్రయదుర్గం నీవే నాయన తండ్రి, మీకు స్తోత్రాలు. మీ సే మీరు చేసేటువంటి గొప్ప గొప్ప ఆశ్చర్యాద్భుత కార్యాల కొరకు మేము ప్రార్థిస్తున్నామయ్యా. ప్రతి బిడ్డను దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఈ Calvary కిరణాల్లో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను నాయన తండ్రి, ప్రార్థనా విజ్ఞాపనలు అడిగిన బిడ్డలను, ప్రతి బిడ్డను దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి, స్వస్థత దయచేయండి, జ్ఞానం దయచేయండి నాయన. చదువుకుంటున్న బిడ్డల్లో పరీక్షల్లో విజయం దయచేయండి, ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి, పనిచేసే స్థలాల్లో నాయన వారికి శక్తి, బలం, ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. వారందరికీ మీ కాపుదల దయచేయండి నాయన, మీకు స్తోత్రాలు నాయన. ప్రతి కుటుంబాన్ని దర్శించండి అయ్యా, మీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరూ నాయన వారి వారి అవసరముల నిమిత్తమై ప్రార్థన విజ్ఞాపనలు చేస్తుంటుండగా, కన్నీరు విడుస్తుంటుండగా, కన్నీరు తుడిచే దేవుడవయ్యా, స్వస్థపరిచే దేవుడవయ్యా, క్షమించే దేవుడవు నాయన, మీకు స్తోత్రాలు. అవునయ్యా, ఎవరైతే వారి వారి తప్పులను బట్టి, వారి పాపాలను బట్టి పశ్చాత్తాపపడి నీ పాద సన్నిధానమునకు వచ్చి కన్నీటితో నాయన నన్ను క్షమించు నాయన తండ్రి, నీ పరిశుద్ధ రక్తంతో కడుగయ్యా అని అడిగితే చాలు నాయన, అడుగుడే మీకు ఇవ్వబడును, వెదుకుడే దొరుకును, తట్టుడి తీయబడును అన్నావు తండ్రి. ప్రతి బిడ్డ నీ సన్నిధానంలో మొరపెట్టే భాగ్యం దయచేయండి నాయన తండ్రి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, ప్రతి బిడ్డకు ప్రకాశమానమైన భవిష్యత్తు దయచేయండి నాయన తండ్రి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు నాయన వారి వారికి తగినటువంటి భాగస్వామిని ఎన్నుకోవటానికి ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా వారు నీ సన్నిధిలో మొరపెట్టుటకు సహాయం చేయండి నాయన. మరి వివాహాల కొరకు సిద్ధపడిన బిడ్డలను దీవించండి నాయన, సంరక్షించండి నాయన. వారి ఘనమైన వివాహాలు జరిగించి మీ నామాన్ని మహిమపరచుకోనండి. ఎందుకంటే నాయన తండ్రి వివాహం అన్ని విషయాల్లోకి ఘనమైనదన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. భార్యాభర్తల బాధ్యతలను జ్ఞాపకం చేయండి నాయన. వారు నాయన బిడ్డల కొరకు ఎంతో శ్రమ పడుతున్న వారికి మీ సహాయం అందించండి. తల్లిదండ్రులను దీవించండి, పిల్లలను దీవించండి, పిల్లల పిల్లలను దర్శించండి, దీవించండి నాయన. సమాధానం కొరకు ప్రార్థిస్తున్నామయ్యా, మీకు స్తోత్రాలు. శాంతి సమాధానాలు దయచేయండి నాయన. ప్రతి కుటుంబంలో దైవజనులను దీవించండి నాయన. వారు చేస్తున్న సేవ నాయన పరిచర్యలను ఆశీర్వదించండి నాయన. వారికి మీ ఆత్మ నింపుదల, మీ ఆత్మ నడిపింపు దయచేయండి అయ్యా. రేపు శుక్రవారం నాయన ఎంతోమంది బిడ్డలు ఉపవాస ప్రార్థనలు చేస్తారు, ఎంతోమంది సిద్ధపడుతున్నారు నాయన. ఆ బిడ్డలందరి యొక్క మొరలను ఆలకించండి నాయన. ప్రపంచమంతా భయంకరమైన పరిస్థితుల్లో ఉంది నాయన తండ్రి, మీ ఆధీనంలో ఉంచుకోనండి అయ్యా నాయన తండ్రి. ప్రతి ఇంకా రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి నాయన. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయమని వేడుకుంటున్నానయ్యా తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. హరిష్ పరిశుద్ధుడా, దేవుని కృప వలన రక్షణ దొరుకుతుందని ఆ రక్షణ కొరకు నాయన ప్రతి బిడ్డ మీ వైపు చూసే భాగ్యం దయచేయండి. శోధనలను శ్రమలను జయించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. దేవునికి సన్నిహితంగా ఉండడానికి నాయన తండ్రి వారి ప్రార్థనలకు ప్ర ప్రతిఫలాలు దయచేయమని వేడుకుంటున్నాను. ఎంతమంది ఉపవాస ప్రార్థనలకు సిద్ధపడుతున్నారో దేవుని నడిపింపు కొరకు, దేవుని చిత్తం కొరకు ఆయన నువ్వు ప్రేమించే ఆ ప్రేమ కొరకు ఆ బిడ్డలు ఎదురు చూసే భాగ్యం దయచేయండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలు చేయండి నాయన. వా బిడ్డలుగా దీవించండి నాయన. అయ్యా మీకు స్తోత్రాలు. మీ సాక్షులుగా ఉండటానికి ప్రతి బిడ్డకు మీ యొక్క సహాయము దయచేయమని వేడుకుంటున్నాను అయ్యా, మీకు స్తోత్రాలు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత నా తండ్రి. లేమి స్థితిలో బీదరికంగా ఉన్న ప్రతి బిడ్డలకు నాయన ఉన్నవారు చేయి చాపి వారికి సహాయం చేయగలిగే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. నాయన చింత తీసివేయండి అయ్యా. మానసిక ఆందోళన దూరపరచండి నాయన. ఒకరినొకరు క్షమించుకునే మనసు ప్రతి ఒక్కరికి దయచేయండి. విశ్వాసం నిరీక్షణలో కొనసాగుటకు సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డను ప్రార్థనా పరులుగా చేయండి. పరిశుద్ధాత్మదేవ మీ యొక్క సన్నిధిని పొందుకునే భాగ్యం దయచేయండి. పరిశుద్ధాత్మ ఫలములు వరాలతో నింపబడినట్లు సహాయం చేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. దేవా, నీవు అందరినీ సమానంగా ప్రేమించే దేవుడు నాయన. ప్రతి ఒక్కరూ నీ సన్నిధానంలో మొరపెట్టే బిడ్డలుగా చేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. సంతానం లేని బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి. సో నాయన నిండు గర్భిణుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను ఆయన. సుఖప్రసవం కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో ఎంతమంది బిడ్డలు గర్భంతో ఉన్నారు నాయన, వారు ఆసుపత్రిలో చేరి ఉన్నారు, బాధపడుతున్నారు. ఆ బిడ్డలకు నార్మల్ డెలివరీ దయచేయండి. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి అయ్యా. అయ్యా మీకు స్తోత్రాలు నాయన. విధవరాళ్ళను దర్శించండి, అనాథలను దర్శించండి, వారికి తగిన సహాయం చేయమని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు అయ్యా. దైవజనులకు మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి నాయన. ఆదివారాల కొరకు ఎంతోమంది సిద్ధపడుతున్నారు, సంఘాల కొరకు ప్రార్థిస్తున్నారు, సంఘ క్షేమం కొరకు నాయన. నాయన తండ్రి ప్రతి ఒక్కరిని దర్శించండి నాయన. రాజకీయాలు యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో కొట్టివేయండి నాయన. మీ వాక్యానికి ఎదురీడకుండా శాపగ్రస్తులు కాకుండా సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆశీర్వదించండి. ఒంటరితనంతో పోరాడుతున్న బిడ్డలను నాయన, విడిచిపెట్టబడిన బిడ్డలను, నిరుత్సాహంతో బాధపడుతున్న బిడ్డలను నాయన, మానసిక ఆందోళనలు నాయన, మంత్ర ప్రయోగాలు నాయన, వ్యభిచారం అయితేనేమి, మద్యపానముతో ఉన్న బిడ్డలు, ధూమపానము, అదేవిధంగా నాయన మత్తు మందులకు ప్రభావితులైన ప్రతి బిడ్డలను కూడా మీరు దర్శించండి. ఆ యొక్క శోధనల నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకే స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం నాయన తండ్రి. అయ్యా మీకే స్తోత్రాలు. ఈరోజు మరి తండ్రి ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి జన్మదినాలు జరుపుకుంటున్నారో నాయన, నూతనంగా జన్మించిన శిశువుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా నాయన. అదేవిధంగా వివాహ వార్షికోత్సవాలు అయితేనేమి నాయన తండ్రి, ప్రతి ఒక్కరు గృహ ప్రవేశాలు అయితేనేమి, ఎంతమంది బిడ్డలు శుభకార్యాల కొరకు యేసుక్రీస్తు నామాన్ని బట్టి నాయన శుభకార్యాలు జరుపుకుంటున్నారో వారందరి కుటుంబాల్లో మీ యొక్క కా కాపుదల, భద్రత, వారి ప్రార్థనలకు జవాబు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన ఈ యొక్క పరిచర్య కొరకు శ్రమ పడుతున్న నీ కుమారుడు నాయన తండ్రి మోషే గారిని దర్శించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి. నీ కుమారుణ్ణి నాయన ఎందు నిమిత్తం మీరు ఏర్పరచుకున్నారో అది పరిపూర్ణం చేయమని, మీ ఆత్మకార్యాలు జరిగించమని, మరి వారి రాకపోకల్లో క్షేమం దయచేయండి. కుటుంబ సభ్యులను ఆయన, తన బిడ్డలను, భార్యను, వారి తల్లిదండ్రులనైతేనేమి, స్నేహితులను, వారు చేసిన పనిలో అన్ని విషయాల్లో మీరు సహాయం చేయండి, ఇంకా ముందుకు నడిపించండి నాయన. అయ్యా ఒక నమ్మకం, విశ్వాసం ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. ఈ పరిచర్యలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు సహాయం చేయండి అయ్యా. మీకే స్తోత్రాలు నాయన తండ్రి. ఎందుకంటే నాయన మరి ఎంతోమంది బిడ్డలు ప్రార్థిస్తున్నారయ్యా, అందుని బట్టి మీకు స్తోత్రాలు. అదేవిధంగా శ్రావణిని బట్టి స్తోత్రం నాయన, తన భర్తను బట్టి, తన కుమార్తెను బట్టి స్తోత్రాలు. వారు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి, ఇంకా ముందుకు నడిపించండి, కుమార్తెను దీవించండి అయ్యా, మంచి ఎదుగుదల దయచేయండి నాయన. దేవుని దయందును, మనుషుల దయందును, వయస్సునందును, జ్ఞానమందును ఎదుగులాగిన సహాయం చేయండి నాయన. అదేవిధంగా నాయన వారికి ఉద్యోగ విషయంలో ఆ బిడ్డకు సహాయం చేయండి, తన సర్టిఫికేట్ విషయంలో కూడా సహాయం చేయండి. దేవా మీకు స్తోత్రాలు నాయన. మీకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లించే భాగ్యం ఆ బిడ్డకు దయచేయండి. నన్ను జ్ఞాపకం చేసుకునండి అయ్యా. నాకున్న అనారోగ్యాన్ని దూరపరిచినందుకు స్తోత్రాలు. తిరిగి మీ సన్నిధానంలో ఏకీభవించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాను నాయన. ఆశీర్వదించండి నాయన తండ్రి. నీ సాక్షి బిడ్డగా మరణ పర్యంతం వరకు నమ్మకమైన బిడ్డగా, మీ నామాన్ని మహిమపరిచే బిడ్డగా నన్ను వాడుకొనమని, మీ పాత్రగా దీవించమని ఆయన, మీ పరిశుద్ధాత్మ చేత నింపి ఆత్మ కార్యాలు జరిగించమని వేడుకుంటూ ఆయన ఈ రాత్రి మాకందరికి మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మీ నామాన్ని మహిమపరిచి ఘనపరిచే విధంగా సహాయం చేయమని, మీరు చేసిన ప్రతి సహాయం కొరకు మీకు కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తూ, ఎంతమంది బిడ్డలు క్షేమము కోరుకుంటున్నారో ఆ బిడ్డలందరికీ క్షేమం దయచేసినందుకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలు మరి మొరపెడుతున్నారో వారందరికీ సహాయం చేయండి. ప్రతి బిడ్డను స్వస్థపరిచి ప్రతి బిడ్డను ఆశీర్వదించి మీ యొక్క నామాన్ని వారి నోటి ద్వారా ఘనపరచుకొనమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు.